బిల్డప్ ఎక్కువ పని తక్కువ ఇవాళ సింపుల్ గా చెప్పాలంటే చంద్రన్న కాను అని ఆయన ఉన్నప్పుడు ఒక చిన్న కార్యక్రమాన్ని చేశాడు ఇచ్చేవాడంటే చంద్రన్న కానుక కింద అర కేజీ బెల్లం కేజీ గోధుమ పిండి వంద గ్రాముల హెరిటేజ్ నెయ్యి ఇచ్చేవాడు ఇవాళ జగనన్న కానుకలు జీవితాల్ని అది కూడా సంక్రాంతికి మాత్రమే ఇచ్చేవాడు కేజీ బెల్లంతో పండగ చేసుకోమని చెప్తూ ఉండేవాడు కానీ వాళ్ళ జగనన్న మీరిచ్చే కానుకలు అదే కానుకలు సార్ జీవితాల్ని నిలబెట్టేవి భవిష్యత్ తరాలకి తలరాత రాసేవి ఒక ఇంగ్లీష్ మీడియం మొదలుకుంటే వైద్యం విద్య ఆరోగ్యాల్లో ఒక విప్లవాల్ని ఇవాళ మీరు సృష్టించారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా వైద్యం ఆరోగ్యశ్రీ అదేవిధంగా ఎన్నో కానుకలు ఇవాళ మీరు అందించి చేయూత భరోసా లాంటివి అందించి భవిష్యత్ తరాలను తీర్చిదిద్దుతూ ఉన్నారు ఈ కానుకలు గొప్పవా ఆ కానుకలు గొప్పవా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఇంటింటికి మీరు పెన్షన్ పంపుతూ ఉంటే ఆ పెన్షను ఇవాళ ఇస్తున్న వాలంటీర్ వ్యవస్థ మీద దాడి చేసి అదేదో మిమ్మల్ని కట్టడి చేయగలుగుతామని వాళ్ళు భ్రమల్లో ఉన్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థని నేను కంటిన్యూ చేస్తానని చెప్తూ ఉన్నాడు అదే పెద్ద మనిషి తాను అధికారంలో ఉన్న ఉన్నప్పుడు పెట్టిన జన్మభూమి కమిటీల్ని కంటిన్యూ చేస్తానని చెప్పలేడంటేనే మీకు ఆయనకి ఉన్న తేడా మీ విజన్కి ఆయన విజన్కి ఉన్న తేడా అర్థమవుతోందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా సార్ అని నమ్మండి అని చెప్తూ ఉన్నాడు ఈ మధ్యకాలంలో తనని నమ్మమని చంద్రబాబు ఎక్కడా చెప్పట్లే అని నమ్మండి మా కూటమిని నమ్మండి అంటూ ఉన్నాడు కానీ చంద్రబాబు పొలిటికల్ డిఎన్ఏ తెలిసిన వాడు ఎవడు ఎన్డీఏ కూటమిని నమ్మే పరిస్థితి వాళ్ళ లేదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా ప్రతిసారి యుద్ధం యుద్ధం అని మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ వాళ్ళ యుద్ధం అంటే మీరు సిద్ధం అన్నారు మీరు సిద్ధం అన్న వెంటనే ఒక్కసారిగా మేమంతా సిద్ధమని మీ వెనకాల వచ్చామనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం సార్ చివరిగా ఒక్క విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం మా దగ్గర తీర ప్రాంతంలో మత్స్యకారులు ఒక సమస్య సమస్యని ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది ఈ తీర ప్రాంతంలో ఓఎన్జీసి ఒక సర్వేని సిస్మిక్ సర్వేని చేపట్టి ఆ క్రమంలో ఆ కాలంలో ఐదు వందల కిలోమీటర్ల మేరకు ఎక్కడ వేట ఆడకూడదు మత్స్యకారులు ముప్పై ఐదు కిలోమీటర్లు నోమేన్ జోన్ అని ప్రకటించినప్పుడు మత్స్యకారులు ఆందోళన ఉంటే పెద్దలు కాకినాడ సిటీ శాసనసభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు మన ఎంపీ గారు వంగా గీతా విశ్వనాథ్ గారు నేను వారికి అండగా నిలబడి రాజకీయాలకు అతీతంగా ఒక ఉద్యమాన్ని చేశాం సుమారు పద్దెనిమిది రోజుల పాటు ఈ ఉద్యమం జరిగితే ఆ ఉద్యమం ఫలితంగా మీ దృష్టికి కూడా తీసుకొచ్చినప్పుడు మత్స్యకారులకు అండగా ఉందని చెప్పారు ఆ ఉద్యమం ఫలితంగా ఒక కమిటీని నియమించారు ఇప్పుడు ఆ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత మీరు తప్పకుండా మా ప్రాంత మత్స్యకారులకి న్యాయం చేయాలి తీర ప్రాంత మత్స్యకారులకని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నా మీ పాతికేలా ప్రస్థానం ఇంకా భవిష్యత్తులో రాజకీయ ప్రస్థానంలో మేమందరం మీకు అండగా మీ వెనకాల నడుస్తాం మేమంతా సిద్ధం అని మీకు ప్రమాణం చేస్తా ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి